వనపర్తి జిల్లాలో బర్డ్ ఫ్లూ కలకలం రేపుతుంది. మదనపురం మండలం కోన్పూరు గ్రామంలో శివకేశవరెడ్డి అనే రైతుకు చెందిన కోళ్ల ఫామ్లో 4000 కోళ్లు మృత్యువాత పడ్డాయి. బర్డ్ ఫ్లూ వ్యాధితో ఇంత పెద్ద సంఖ్యలో కోళ్లలో మృతి చెందినట్లు తెలుస్తుంది. అయితే ఎప్పటిలాగే ఈరోజు ఉదయం రైతు శివకేశవరెడ్డి కోళ్ల ఫామ్కు వచ్చి చూడగా వేల సంఖ్యలో కోళ్లు చనిపోయి కనిపించాయి. దీంతో వాటిని గుంతలో పూడ్చేశారు. అయితే 4000 కోళ్ల మృతిపై వెటర్నరీ అధికారులకు రైతు సమాచారం ఇచ్చారు. అధికారులు పట్టించుకోకపోవడంతో రైతు ఆగ్రహం వ్యక్తం చేశారు. కోళ్లు చనిపోవడంపై రైతు మాట్లాడుతూ ఇన్ని కోళ్లు చనిపోవడానికి గల కారణాలు ఏంటో చెప్పాలని, తనకు న్యాయం చేయాలని కోరారు. బర్డ్ ఫ్లూ వల్లే కోళ్లు చనిపోయాయని అనుకుంటున్నాను, దానిపై అధికారులు నిర్ధారణ చేయాలని అన్నారు. ప్రతిసారి తనకు కోళ్లపై లాభం వచ్చేదని, కానీ ఈసారి మాత్రం పూర్తిగా నష్టపోయానని న్యాయం చేయాలని రైతు కోరుతున్నారు. కాగా 5500 కోళ్ల కెపాసిటీతో నిర్మించిన శివకేశవరెడ్డికి చెందిన కోళ్ల ఫామ్లో 4000 కోళ్లు మృత్యువాత పడ్డాయి. ఈ కోళ్లను ప్రీమియర్ కంపెనీ నుంచి సాకుతున్నాడు. అయితే నిన్నటి నుంచి కోళ్లు చనిపోవడాన్ని గుర్తించిన శివకేశవరెడ్డి కంపెనీ యాజమాన్యానికి ఫోన్లో సమాచారం అందించారు. దీన్ని తేలిగ్గా తీసుకుంటున్న కంపెనీ యాజమాన్యం ఎలాంటి చర్యలు తీసుకోవద్దని రైతుకు చెప్పిందట.